గురువుని పొందిన ప్రతి శిష్యుడికి ద్వాదశి నమస్కారాలు. మనం భగవంతుని ముందు చేసే నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారం అంటాము. అంటే ఎనిమిది అంగాలతో చేసే నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారం అంటాము. అలాగే గురుమూర్తికి చేసే నమస్కారము ద్వాదశి నమస్కారం అంటాము. అంటే పన్నెండు అంగాలతో చేసే నమస్కారమే ద్వాదశి నమస్కారము. ఈ ద్వాదశి నమస్కారము బాహ్యంగా చేసే నమస్కారము. ఒక విషయాన్ని గమనించారా? మనం భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు అనన్య భక్తితో, మనం భక్తి విశ్వాసాలతో, భగవంతుడు ఉన్నాడనే నమ్మకంతో మనం భగవంతునికి నమస్కరించినప్పుడు, ఆలయాలకి కానీ మన మందిరంలో కానీ మనం భగవంతునికి నమస్కరించినప్పుడు భగవంతుడు నీ నిజమైన భక్తికి మెచ్చి అసలైన నన్నును, అంటే అసలైన నా స్వరూపాన్ని, విగ్రహంలో దాగి ఉన్న అసలైన నా స్వరూపాన్ని తెలుసుకో అని ఆ భక్తునికి గురువుని ప్రసాదిస్తాడు. అంటే గురువుని ఏ విధంగా ప్రసాదిస్తాడు? ఆ భక్తునికి అంతరంగమందు స్ఫురణ కలుగుతుంది. నేను గురువును ఆశ్రయించాలి, గురువు ద్వారా నేను భగవంతుని అసలైన రూపాన్ని తెలుసుకోవాలి అని బుద్ధి పుడుతుంది. అయితే ఆ బుద్ధి పుట్టినప్పుడు ఆ భక్తుడు గురువును ఆశ్రయించి గురువు చెప్పిన సాధనా సిద్ధాంతాలను తెలుసుకొని ధ్యాన జపాలు చేసుకుంటూ అంతరంగమందు అంతటా వ్యాపించి ఉన్న భగవత్ స్వరూపాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటాడు. అంటే భగవంతుడికి అనన్య భక్తితో మనం నమస్కరిస్తే భగవంతుడు మనకు గురువుని ప్రసాదిస్తాడు. గురువుకి మనం ద్వాదశ నమస్కారాలు అనన్య భక్తితో శరణాగతితో ఉండి నమస్కరించి గురువు చెప్పిన పద్ధతులన్నీ పాటించి ధ్యానం చేస్తూ అసలైన భగవతత్వాన్ని మన హృదయమందు, మన యందు లోపల అంతరంగమందు భగవతత్వాన్ని దర్శించవచ్చు. అంటే మనము భగవంతుణ్ణి సాకార రూపంలో అనన్య భక్తితో నమస్కరిస్తే భగవంతుడు మనకి గురువును ప్రసాదిస్తే ఆ గురువు భగవంతుని యొక్క స్వరూపం, నిజమైన స్వరూపం ఎలా ఉంటుందో మనకు చూపిస్తారు. అంటే ఇక్కడ జీవ జీవేశ్వర ఐక్య సంధానాన్ని భక్తుడు, భగవంతుడు, గురువు. అంటే గురు ద్వారానే మనం భగవంతుణ్ణి పొందగలము. గురువు లేకపోతే మనం భగవంతుణ్ణి పొందలేము. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. చూసిన వాడే, అంటే భగవతత్వాన్ని అనుభవించిన వాడే భగవతత్వాన్ని బోధించగలడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి భక్తుడు గురువుని ఆశ్రయించి భగవతత్వాన్ని అంతరంగమందు ఆస్వాదించి బాహ్యంగా ఉన్న అంతరంగా ఉన్న ఆ పరమాత్మ ఒక్కటే, ఆ భగవంతుడు ఒక్కటే అనే స్ఫురణ కలిగి మమాత్మ సర్వభూతాత్మ అనే భావనతో ఈ మానవ జన్మ వచ్చినందుకు మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి మానవ జన్మ వచ్చినందుకు దీన్ని మనం సాకారం చేసుకోవాలి. భగవద్ దర్శనాన్ని గురుమూర్తి ద్వారా మన అంతరంగమందే సాధించవచ్చు. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.